బుడితప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు అక్టోబర్ 3వ తేదీ ఈ నిన్న మొన్న వచ్చిన తుఫాన్ ఫలితంగా గాలులు విపరీతంగా రావడంతో మరి అరటి పంటకు అపారమైన నష్టం జరిగింది. రైతులకు సుమారు వాళ్ళ లెక్కలో చెప్తున్న ప్రకారం చూసుకుంటే 40-50 వేల రూపాయలు ఇప్పటికే పెట్టుబడి పెట్టారు. మరొక 15-20 రోజుల్లో చేతికి వచ్చే పంట ఈ గాలుల వల్ల నష్టం జరిగింది, పడిపోయి మొత్తం ఆ రకంగా నష్టం జరిగిందని చెప్పి లబోదిబోం అంటున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము పరిశీలన చేయడానికి వచ్చాం. ప్రధానంగా వీరఘట్టం మండలంలో ఇక్కడ చిట్టపూడి వలస, దశమంతపురం, మరి కంబర వలస గ్రామాల్లోనే ఎక్కువ పంట సాగు అవుతుంది. అలాగే కురుపా మండలంలో అత్యధిక భాగం కూడా పంట సాగు అవుతుంది. మరి ఈరోజు ఈ పంట నష్టం తాలూకు తీవ్రతని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము వచ్చాం. ఈరోజు రైతులతోనే మాట్లాడదాం. అయ్యా, నీ పేరేటి?
గోపినాయుడు.
ఇంటి పేరు బంకూరు గోపినాయుడు.
వంకురు గోపినాయుడు.
మీరు ఎంత సాగు చేస్తున్నారు?
మేము 4 ఎకరాలు.
ఇప్పటివరకు ఎకరాకి ఎంత పెట్టుబడి అయి ఉంటుంది?
ఎకరాకు 40,000 అయింది, 40-50 వేలు అయింది.
40-50 వేలు అయింది. ఒకవేళ పంట కానీ చేతికి వచ్చి అమ్ముకుంటే మీకు ఎంత వస్తుంది సుమారు?
ఎకరాకు 1,00,000
వస్తుంది. అంటే ఇప్పుడు మీ 4 ఎకరాలు కూడా ఈ విధంగా పడిపోయిందా? ఇప్పుడు పంట అమ్ముకోవడానికి ఏం పనికిరాదా?
పనికిరావు మరి. అవి పట్టరండి, అవి 10-15 రోజులు వస్తుంది.
ఈ పంట ఎప్పటికీ మీకు చేతికి వస్తుంది? 15-20 రోజులు వస్తుంది. ఓకే. ఈ నేపథ్యంలో రైతుని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే సంవత్సరం పాటు జీవనోపాధికి కావాల్సిన పంట పోయిందో ఈ పంట తిరిగి అమ్ముకున్న కొనే నాదుడు లేడు. ఇది తొలగించడానికి కూడా మళ్ళీ పెట్టుబడి అవుద్ది.
మరి పెట్టుబడి ఉండదు.
ఏమాత్రం అవ్వచ్చు ఈ తొలగించడానికి పెట్టుబడి మీకు?
ఓ 10,000 10,000
10,000 రూపాయలు ఎకరాకు అవుద్ది ఇది తొలగించడానికి.
బేడు బండి పెట్టేస్తారు.
అందుకు ఈ రకంగా సుమారు 1,00,000 రూపాయల వరకు వాళ్ళకి జరుగుతున్న నష్టం అనేది జరుగుతుంది కనుక వాళ్ళ కుటుంబ యావత్తు కూడా సంవత్సరం పాటు జీవించడానికి కావాల్సిన నష్టం కూడా ఉంది ఇందులో. ఈ సందర్భంలోనే మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, సుమారు 1,00,000 రూపాయల వరకు నష్టం ఉంది కనుక 1,00,000 రూపాయలు ఎకరాకి ఇచ్చి రైతును ఆదుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఒకటి, మొన్నటి వరకు కావాల్సిన పెట్టుబడులన్నీ పెట్టున్నారు. పంట చేతికి అందుతున్న దశలో ఈ తుఫాను ఫలితంగా, గాలి ఫలితంగా వచ్చిన నష్టం అనేది అపారంగా ఉంది. ఆ రకంగా రైతు సంవత్సరం పాటు ఆ కుటుంబాన్ని పోషించుకోవాల్సిన నేపథ్యంలో చేతికి అందుతున్న పంట పోయింది కనుక ఈ రకంగా ప్రభుత్వం సుమారు ఎకరాకు 1,00,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా కదులుతుంది. ఇప్పటికే ఏఏ వాళ్ళు, బిఆర్ వాళ్ళు గ్రామాల్లో సర్వే చేస్తున్నారు, సంతోషం. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడంలో కీలకమవుతుంది. పరిహారం అనేది కీలకమైంది. మేము ఎన్నిసార్లు సర్వే చేసినా, ఎన్నిసార్లు నష్టపోయినా అధికారులు వస్తున్నారు, రాసిపోతున్నారు తప్ప మాకేమీ రావటం లేదని ఒక అసంతృప్తి రైతాంగం ఉన్నారు. అటువంటి అసంతృప్తి గురవుతున్న రైతాంగానికి ప్రభుత్వం ఆదుకోవడానికి కీలకమైన అంశం అదే. ఆ విధంగా ఆదుకోవాలని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వాన్ని మేము ఆంధ్రప్రదేశ్ రైతు తరఫున.